సబ్జెక్ట్ అనలైజింగ్ పవర్ కావచ్చు, వాటి వల్ల నేను విశ్లేషించి చెప్పగలను, నేను అర్థమయ్యేలా చెప్పగలను అనే ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు, ఓన్లీ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు. స్టార్ట్ చేశా. ఒక్క టూ డేస్ త్రీ డేస్ తర్వాత నాకు నిజంగా ఆ లక్ష్మణుడికి రాముడి అండ ఉంటే ఎలా ఉంటుందో నేను మనం ఎవరూ చూడలేదు కానీ, నేను చూడలేదు కానీ, బట్ నేను టూ త్రీ డేస్ అలా ఒక్కడనే ఒంటరి పోరాటం చేస్తున్నప్పుడు నా తమ్ముడు లక్ష్మణుడు ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాడు అనుకున్నాడేమో, నా రాముడిలాగా నాకు తోడుగా వచ్చాడు మీటింగ్కి. ఎక్సలెంట్ పవర్ అండి. ఇంకా అప్పటి నుంచి మా ప్రయాణం ఆగలే ఎక్కడా కూడా. ఈరోజు శంకర్ అగర్వాల్ గారు చెప్పే చెప్పినటువంటి మాటే నేను చెప్దాం అనుకున్న లాస్ట్ ఎండింగ్ లో సారే ఆల్రెడీ అప్డేట్స్ రివీల్ చేశారు. యాప్ కోసం ప్లే స్టోర్ యాప్, నిజంగా ఆ ప్లే స్టోర్ యాప్ పోవడానికి మన జెడ్పే అనేది చిన్న ప్రాబ్లం. ఫోన్పే వాడికి దాదాపు కొన్ని ఇయర్స్ పట్టింది, వన్ మిలియన్ అంటే టెన్ ల్యాక్స్ పీపుల్ అవ్వటానికి దాదాపు ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ పట్టింది వాళ్ళు. అలాంటిది మన app with in six months లో ఫిఫ్టీన్ ల్యాక్స్ అబోవ్ అయ్యేసరికి ఫోన్పే వాడి గుండెలో, నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, వాడి గుండెల్లో రైళ్లు పరిగెట్టి ప్లే స్టోర్ కి కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ లోగో కావచ్చు, ఆ నేమ్ కావచ్చు, వాటిపైన వాడు ఇష్యూ రైజ్ చేశాడు. యాక్చువల్లీ వాళ్ళు ఫస్ట్ నుంచి నడుపుతున్న కంపెనీ కాబట్టి సపోర్ట్ వాళ్ళ వైపే ఉంటుంది. కాబట్టి మన కంపెనీ వాళ్ళు ఏం చేశారు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే దీని మీద ఆలోచించో ఏదో ఒకటి చేసేవాళ్ళు. బట్ మనది నిజాయితీ గల కంపెనీ, నేను చెప్తున్నాను కదండి, hundred percent legal, hundred percent genuine company కాబట్టే కంపెనీ వాళ్ళు ఆలోచించారు, వాడిని ఫోన్ పే లాంటి వాడినే వణికించగలిగామంటే ఇక మనం సక్సెస్ అయినట్లే, మనం దీన్ని ఇంకొక స్టెప్ ఇంకా అదనంగా తీసుకెళ్లాలని ఎవ్వరు రీచ్ అవ్వలేని విధంగా company brand name Z Bazaar, ఆ జెడ్ బజార్ తోనే యాప్ అనేది క్రియేట్ చేశారు. యాప్ రివ్యూలో ఉంది. దానితో పాటు మనం వర్క్ చేసుకోవడానికి వెబ్సైట్ కూడా తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ వెబ్ యాప్ లాగా తీసుకురావడం జరిగింది. ఎక్కడా కూడా వర్క్ ఇబ్బంది లేకుండా ప్రతి చోట కూడా ఎండి గారు వాళ్ళు ప్రతి చోట కూడా ఫీల్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ప్రతి చోట మీటింగ్, లక్నో, ముంబై, మళ్ళీ రాజస్థాన్ మీటింగ్ అయిపోయింది ఈ మధ్య ఎల్డిపి ప్రోగ్రామ్. ప్రతి చోట చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అన్ని కూడా చేసుకుంటూ పోతున్నాయి. ఈవెన్ మన ఏపీలో కూడా మీటింగ్ గురించే డిస్కస్ చేస్తూ ఉన్నాం. మీటింగ్ విషయాలన్నీ కూడా మీకు ఆల్రెడీ నేను తెలియజేస్తాను. ఎంత మంచి కంపెనీ, ఎండీలు సైతం ఫీల్డ్ వర్క్ లో నడుస్తూ మనతో పాటు మీతో మేమున్నాం, మాతో మీరు నిలబడండి అన్నట్లుగా వాళ్ళు కలిసిపోయే విధానాన్ని నిజంగా మెచ్చుకోవచ్చండి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చాలాసార్లు చెప్పాను, ఏ కంపెనీ అయినా ఒక ప్రోగ్రామ్ ఏం చేస్తారండి ఎండి వాళ్ళు, స్టేజ్ మీద కనపడతారు, స్టేజ్ మీద కనపడతారు, మీటింగ్ అయిపోయిన తర్వాత స్టేజ్ దిగటంతో వెళ్ళిపోతారు. కానీ మన ఎండి గారు వాళ్ళు స్టేజ్ మీటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళబోయే ముందు కూడా ప్రతి ఒక్క లీడర్ని ఇంటరాక్షన్ ఉంటుంది చూసారా, ఒక ఫ్యామిలీ భావం అండి.
ఇప్పుడు చుట్టాలు కనుక వచ్చి వెళ్తుంటే మనం సాగనంపుతాం చూసారా, అలాగా మనల్ని పలకరించే విధానం కావచ్చు, లాస్ట్ వరకు ఉండి మాట్లాడే విధానం కావచ్చు. నేను ఇంతవరకు నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ లో ఇంతవరకు చూడలేదండి. నా తాపత్రయం ఒకటే, ఇంత చెప్పటానికి కారణం ఎందుకు అంటే జెన్యూన్ కంపెనీ గురించి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ గురించి ఆగిపోకూడదు. చాలా చెప్తారండి, మనం ఇల్లు కట్టేటప్పుడు కూడా వాస్తు ఇల్లు సిద్ధాంతులు ఉంటారు. ఒక సిద్ధాంతి చెప్పినట్లు ఇంకో సిద్ధాంతం ఉండదు. ఒకడొచ్చి ఇదిగో ఈ ఈ గుమ్మం ఇటు ఉండకూడదు, ఈ కప్బోర్డ్ ఇటు ఉండకూడదు అని చెప్తాడు. ఇంకొకడు వచ్చి ఇదిగో ఇది ఉండి ఇటు ఉండకూడదండి, ఇది ఇటు మార్చాలి, సూర్యరశ్మి ఇటు నుంచి పడాలని చెప్తాడు. మనం అందరి మాటలు విన్నాం అనుకోండి, మన ఇల్లు పూర్తి అవ్వదు. కరెక్ట్ గా మనం ఒక దాని మీద స్టిక్ ఆన్ అయ్యి మనకు ఒక నాలెడ్జ్ ఉంటది, మనకు ఒక నమ్మకమైనటువంటి ఆచారం సిద్ధాంతం ఉంటారు, వాళ్ళ మీద బేస్ అయ్యి వెళ్ళాలి. కానీ వాడు చెప్పింది ఈడు చెప్పింది ఇంకొకటి చెప్పింది అంటే గృహప్రవేశం కాదు కదా, కనీసం పిల్లలు కూడా లేకపోదు. కాబట్టి ఇలాంటి మాటలేమి మార్కెట్లో వచ్చేటటువంటి చిల్లర మాటలు అంట నేను, వాటిని చిల్లర మాటలు అంట. అలాంటి చిల్లర మాటలు పట్టించుకోవటం మానేసి మన మైండ్ సెట్ స్టిక్ ఆన్ గా నా నేను జడ్పేలో పనిచేయాలి, కంపెనీ నాది, నాది కంపెనీ సొంతగా నేనే డెవలప్ చేస్తున్నా అన్న విధానంతో ఒక్క ఆరు నెలలండి మంచి టీం చేయండి. ఆ తర్వాత మీ లైఫ్ ఎలా చేంజ్ అవుతుందో చూడండి. అంతే తప్ప వాడు చెప్పాడు, సుబ్బారావు చెప్పాడు, పుల్లారావు చెప్పాడు, వెంకటరావు చెప్పాడు, ఇంకొక ఇంకొక రావు చెప్పాడు, పుల్లయ్య చెప్పాడు, ఇలాంటి మాటలు వద్దు. నాకు ఫోన్ చేసే ప్రతి ఒక్కరు కూడా, సార్ పలానాడు ఇలాగ అంటున్నాడు సార్, పలానాడు ఏంది, నీ మైండ్ సెట్ ఏంటి, నీ ఆలోచన ఏంటి, నీకు లేదా ఆలోచన, పలానాడు మీద వంకేంటి, నీకు సక్సెస్ అవ్వాలని నీలో కసి ఉండాలి, నేను నా ఫ్యామిలీకి మంచి లైఫ్ ఇవ్వాలి, మంచి ఎర్నింగ్ తీసుకోవాలి, నా ఫ్యామిలీకి మంచి ఫైనాన్షియల్ స్టేటస్ కల్పించాలి అనే ఆలోచన నీలో ఉండాలి. కంపెనీ యొక్క విజన్ ఏంటి అని తెలుసుకోగలిగేటటువంటి మైండ్ పవర్ నీకు క్రియేట్ చేసుకోవాలి. నీకు రాదు అనుకుంటారా? ప్రతిరోజు మీటింగ్స్ జరిగేటప్పుడు ఇలాంటి మీటింగ్స్ లో మీతో పాటు మీ టీంని కూడా ఇన్వైట్ చేయండి, హ్యాపీగా సక్సెస్ అనేది ఉంటుంది. అంతే తప్ప ఏదో అనుమానాలు, అపోహలు ఇవన్నీ టైం వేస్ట్ పనులు మానేసేయండి. హ్యాపీగా వర్క్ చేద్దాం, హ్యాపీగా సక్సెస్ అవుదాం, అందరం బాగుండాలి, అందరితో పాటు నేను ఉండాలి. నా కాన్సెప్ట్ ఇదే, ఆ కాన్సెప్ట్ తోనే ముందుకెళ్తున్నాను, ఆ కాన్సెప్ట్ తోనే మార్కెట్ లో మంచి కంపెనీ కోసం వెతుకుతున్నాను. నా స్ట్రగుల్ ఇన్ని సంవత్సరాలకి పూర్తయింది జడ్పే తోటి. ఇదే మాట మీరు విశ్వాసంతో, ఇదే మాట మీరు నమ్మి వర్క్ చేయండి, మీకు కూడా ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎంత మటుకే నేను చెప్పగలను. అప్డేట్ ఏంటి అంటే మన యాప్ అనేది ప్లే స్టోర్లో అప్ టు ఫిఫ్టీన్త్ అంటే ఈ నెల పదిహేను లోపు, నాలుగు రోజులు పట్టొచ్చు, ఐదు రోజులు పట్టొచ్చు, బట్ పదిహేనో తారీఖు లోపు అయితే మనకి ప్లే స్టోర్ లో యాప్ అనేది రావటుంది. ఒక్కవేళ ఇన్ కేస్ మహా లేట్ అయితే ట్వంటీ ఎయిత్ లోపు అంతే. ఎందుకంటే ఇది కంపెనీ చేతుల్లో ఉండేది కాదు, ప్లే స్టోర్ లో రివ్యూ పూర్తి అవ్వాలి. ప్లే స్టోర్ కి ఒక టీం ఉంటుంది, ప్లే స్టోర్ లో రివ్యూ టీం ఉంటుంది. ఆ రివ్యూ వాళ్ళు దీనిపైన ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వేరే వాళ్ళ దాన్ని కాపీ చేసారా, ఇలాంటివన్నీ రివ్యూస్ ఉంటాయి. అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మన యాప్ త్వరలో లాంచ్ అవబోతుంది within four days or five days, మహా దాటితే ఫిఫ్టీన్త్ ఈ లోపే వచ్చేస్తుంది. హ్యాపీగా మనం వర్క్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, లాగిన్ ఇష్యూస్. అలాంటి లాగిన్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా మనం లాగిన్ ఇష్యూస్ మన కంపెనీ సపోర్ట్ టీం ఉన్నారు, ఆ టీం ద్వారా మనం కంప్లీట్ చేసుకుందాం, అవన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. మన భవిష్యత్తు బాగుండాలి అంటే నమ్మి పని చేయాలి. నమ్మకం ఉన్న చోటే సక్సెస్ ఉంటుంది. నమ్మకం లేని పని ఎంత చేసినా మన మైండ్ సెట్కి తగ్గట్టే, మన ఆలోచనకి తగ్గట్టే మన లైఫ్ అనేది లీడ్ అవుతూ ఉంటుంది. మనం పాజిటివ్ గా ఉంటే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, పాజిటివ్ గా మనకి అన్ని పనులు సక్సెస్ అవుతాయి. అదే ఒక పని మొదలు పెట్టేటప్పుడు అనుమానం, కొంతమంది చూడండి పిల్లి ఎదురు వచ్చిందని ఇలా రకరకాల అనుమానాలు. యాక్చువల్ గా పిల్లి ఎదురు వస్తే ఏమి ఉండదు, మన ఆలోచన ప్రకారం భయపడతా వెళ్తాం, భయపడ్డట్టుగానే ఏదో ఒక యాక్సిడెంట్ చిన్న చిన్న జరుగుతాయి, అదే నిజం అనుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే మన will power అలా పనిచేస్తుంది అనమాట. అమ్మో నాకేదైనా జరుగుద్దేమో, నాకేమన్నా ఇద్దేమో, అదే ఎదురు వచ్చింది, ఇది జరుగుద్దేమో అనుకుంటే జరుగుద్ది. మనం ఎదగలేమేమో. టీం టీం చేస్తే టీం ఏమంటారు, ఇంకొక పని చేస్తే ఇంకొకడు ఏమంటారు, ఇంకొకడు అనే మాట వదిలేసేయండి. మీతో మిమ్మల్ని నమ్మి ఎవరైతే పని చేస్తారో వాళ్ళని, ఇందాక నజీర్ అని చెప్పాడు, మీతో పాజిటివ్ గా ఎవరు వర్క్ చేస్తారో వాళ్ళనే తీసుకొచ్చుకోండి, హ్యాపీగా మీ లైఫ్ ఉంటుంది. చాలాసేపు చెప్పినట్టున్నాను. Thank you sir, ఒక మంచి అవకాశం ఇచ్చారు, నా ఆవేదనని వ్యక్తం చేసే అవకాశం నాకు ఇచ్చారు. మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలనే నా ఆలోచన మీ ముందు పెట్టాను. అర్థం చేసుకోవటానికి ట్రై చేయండి. ఎంతకన్నా మీకు మంచి చెప్పాలన్నా నాకు వర్డ్స్ కూడా లేవు, ఎందుకంటే నేను పెద్ద మోటివేషనల్ స్పీకర్ నేను కాదు. Thank you sir, thank you very much. Over to Nazeer sir.
Excellent, beautiful, awesome. ఈరోజు ఏ ముహూర్తంలో పెట్టుకున్నామో కానీ మీటింగ్ అయితే ఎవరికి ఎలా అనిపించిందో కానీ నాకైతే సూపర్, రియలీ సూపర్. వాస్తవానికి వీక్లీ వన్స్ are twice ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటది. అందరూ వాళ్ళ వాళ్ళ షేరింగ్స్ వాళ్ళు చేస్తుంటే ఆ ఎవడో మోటివేట్ అయ్యేది పక్కకు పెడితే మనం మోటివేట్ అవ్వచ్చు. ఎందుకంటే అది కంపల్సరీ కావాలి. ఇంతకు ముందే అన్నా కదా, బట్టలు ఎలాగైతే ఉతుక్కోవాలి అట్లా మనం కూడా మన మైండ్లో ఈ కొన్ని ఉంటాయి కదా, అది వాస్తవానికి క్లియర్ అయిపోతాయి అనమాట. Thank you, thank you very much one and all. ఈరోజు ఒక్కొక్కరు అంటే ఎవరిని ఏది తీసి తీసి పడలేకుండా అంటాం కదా, ఇక్కడ తక్కువ ఇక్కడ ఎక్కువ, వంశీ సారు సూపరు ఈయన తక్కువ అన్నట్టు కాకుండా వాళ్ళ వాళ్ళ ఏదైతే మాటలు చెప్పడం జరిగిందో వాస్తవానికి అది హార్ట్ఫుల్లీ వచ్చింది. మనం ఏది ఆ, ఏమి రాసుకొని వచ్చేసి నిన్న మొన్నటి నుంచి డిక్టేషన్ లాగా దాన్ని మనం ఏది ఎవరు చేయలేదు, మనసుతో మాట్లాడిన మాటలు కాబట్టి వాస్తవానికి చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, thank you very much one and all. ఈరోజు ఆ, ఈ మీటింగ్ క్లోజ్ చేద్దాం. జై హింద్, జై హింద్ టు ఆల్. ఒకటేంటంటే సార్, మీటింగ్ చేసేటప్పుడు అన్మ్యూట్ ఇచ్చిన వాళ్లకు welcome చెప్పేటప్పుడు అందరూ welcome చెప్పండి, నా రిక్వెస్ట్ అందరిని. ఇప్పుడు లాస్ట్ లో నేను జై హింద్ కూడా చెప్తున్నా, అందరూ జై హింద్ చెప్పండి. Thank you very much, జై Hind to all.
Thank you sir, thank you very much Shankar Kakarwal sir, thank you very much. आपने हमारा मीटिंग को आया, वैल्यूबल वर्ड्स दिया, thank you sir. आपको आ, हमारा टीम के तरफ से आपको thank you. And overall అందరికీ కూడా నా thank you అండి very much, thank you very much అందరికీ కూడా. ఆ, తిరిగి రేపటి జూమ్ సెషన్ లో కలుద్దాం. జూమ్ ఉంటుంది, రేపటి జూమ్ సెషన్ లో కలుద్దాం. Thank you, thank you. జై హింద్, జై హింద్ ఆల్.